Audio Jungle.
శనిపుత్రుడు అన్నావు, శని ఎవనికి దాపురమైంది? శని నీకు దాపురమైంది. అందుగురించి ఆర్మూర్ల ప్రజలందరూ నిన్ను ఓడగొట్టిర్రు. మా లక్ష్మీపుత్రుడు ఇవాళకి కూడా లక్ష్మీపుత్రుడే కాబట్టి శాసనసభ్యుల్లో మీ అందరినీ పక్కకు పెట్టి మా ప్రజలందరూ కూడా మరి ఈ రోజు pocharam srinivasreddy గెలిపించినటువంటి సత్తా ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీ బాన్సువాడ. మాదేమైనా అధ్యాయం ఇది మా కాన్స్టిట్యున్సీ ఏమైనా మీ బయట వాళ్ళ కొరకు పెట్టుకుని ఉన్నామా? నాన్ లోకల్ వాళ్ళకి పెట్టుకొని కూర్చున్నామా? ప్రతిసారి నాన్ లోకల్ వాడు వచ్చి పెత్తనం చెలాస్తామంటే ఊరుకుంటూ ఎవడు లేడు. ఈడ నాన్ లోకల్ వాళ్ళది పని అయిపోయింది. ఈడ ఎవరు నాన్ లోకల్ అవసరం లేదు. ఈడ నువ్వు కవిత రా, జీవన్ రెడ్డి రా, ఇంకా కేసీఆర్ రా, ఇంకా కేటీఆర్ రా, హరీష్ రావు రా, గుణపాఠం బరోబ్బర్ ఇదే విధంగా ఉంటదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకొకసారి పిచ్చి పిచ్చి మా నాయకుడి మీద మాట్లాడితే బట్టలు ఇప్పి బాన్సువాడ నుంచి తరిమి కొడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కావున నోరు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడండి. ఏదో మైక్ పట్టుకొని ప్రజలు సీటు కొట్టి మరి pocharam తిడితే మేము నాయకులం అయిపోతామంటే మీ అంత పిచ్చోడు, మీ అంత అవలగాలు, మీ అంత బుద్ధి లేనోడు ఇంకొకడు ఉండడని చెప్పేసి సభాముఖంగా నేను ఈ పత్రికా పథకం తెలియజేస్తున్నా. జీవన్ రెడ్డి జాగ్రత్త మాట్లాడు, నీ స్థాయి కాదు మా నాయకుని విమర్శించేది. మా నాయకునికి నువ్వు కొడుకు లెక్క. కానీ ఈ రోజు వచ్చేసేసి ప్రజలు సీటీలు కొడుతున్నారు, నేను ఏది పడితే అది మాట్లాడతా అంటే జరగని పని. మేము ఊరుకుంటున్నాం, ఎందుకు పోనీ అని చెప్పేసేసి. మేము ఇట్లా లేచినట్లయితే కాంగ్రెస్ పార్టీ నీకు తెలియదు, ఇంకా నువ్వు చాలా పిల్లగా నేను మాకున్న ఎక్స్పీరియన్స్ లో కూడా నీకు అనుభవం లేదు రాజకీయంగా. చెప్తున్నాం, బాన్సువాడ కాన్స్టిట్యున్సీ అంత మంచి కాన్స్టిట్యున్సీ లేదు, బాన్సువాడ కాన్స్టిట్యున్సీ అంత చెడ్డ కాన్స్టిట్యున్సీ లేదు. మరి చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకుడు pocharam కొరకు ప్రాణం ఇచ్చేటటువంటి కార్యకర్తలే కానీ మీ లెక్క మీ దగ్గర లెక్క ఆర్మూర్లో ఉన్నటువంటిది కాదు మా కాన్స్టిట్యున్సీ. ప్రతిసారి pocharam 8 సార్లు గెలిపించుకున్నాం, మా కడుపులో పెట్టుకుంటున్నాం ఆయనను, మమ్మల్ని ఆయన పెట్టుకుంటున్నాడు. కాబట్టి pocharam విమర్శించేంత స్థాయి మీరు ఎదగలేదని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి పిచ్చి పిచ్చి మాట్లాడకుర్రి. కంకర్ విషయం మాట్లాడుతున్నాడు ఇంకొక నాయకుడు, కంకర్ విషయం వేసుకున్నారు, ఉష్క అమ్ముకున్నారు, మీరేమేమి అమ్ముకున్నారో ప్రజలకు అందరికీ తెలుసు. అందుగురించే మీకు ఇళ్ళలో కూర్చుని పెట్టారు. మేము ఈడ కంకర అమ్ముకున్నా, ఉష్క అమ్ముకున్నా, మరి ఈ రోజు మళ్ళీ శాసనసభ్యులో కూర్చుని పెట్టిన ఘనత మా బాన్సువాడ ప్రజలదని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నా. కాబట్టి జాగ్రత్తగా మాట్లాడారు. ఎవరు వచ్చినా మీ పార్టీ ప్రచారం చేసుకోండి. మా నాయకుని దుమ్ములు ఒట్టి ఆరోపణలు చేస్తే ఓట్లు పడతాయి అనుకునేది కల, అది పోయింది. గతంలో ఉండే, ఇప్పుడు లేదు, ఆ పొజిషన్ లేదు. మా నాయకుడు ఎక్కడ లేనంత అభివృద్ధి. ఈ రోజు డబుల్ బెడ్రూమ్లు మీ కాన్స్టిట్యున్సీలలో ఒక్కడన్నా, ఒక్క ఎమ్మెల్యేనన్నా బీద ప్రజలకు డబుల్ బెడ్రూమ్ ఇచ్చిండా? ఈ రోజు బాన్సువాడ కాన్స్టిట్యున్సీలో 10,000 డబుల్ బెడ్రూమ్లు ఇచ్చినటువంటి ఘనత మా pocharamsrinivasreddy అని సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఇంకా ఏం చెప్పాలి? నీ మీటింగ్కి వచ్చిన దాంట్లోపల ఇంచుమించు 70% డబుల్ బెడ్రూమ్లు తీసుకున్నారు. ఏవైతే అభివృద్ధి కార్యక్రమాల్లో పాలు పంచుకున్నటువంటి వాళ్ళే ఈ రోజు కావాలని చెప్పేసేసి బురద చల్లుతున్నారు తప్ప ఇంకొకటి లేదు. కావున జాగ్రత్త మాట్లాడండి, మీ పార్టీ ప్రచారం చేసుకోండి. మేమేమనం, మా నాయకులు విమర్శిస్తే మాత్రం తగిన గుణపాఠం చెప్పాల్సి వస్తది. మేం చెప్తున్నాం, గతంలో కూడా తరిమినాం, మళ్ళీ కూడా తరుముతాం ఇటువంటి మాటలు మాట్లాడితే అని చెప్పేసి సభ ఈ ప్రెస్ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. పిచ్చి పిచ్చి మాట్లాడాలి మాట్లాడకుర్రి. అది ఆర్మూర్లోనే, నిజామాబాద్లోనే, ఇది కామారెడ్డి జిల్లా, pocharam గడ్డ బాన్సువాడ. pocharam చేసినటువంటి అభివృద్ధిలో ఎవడైనా తుఫాన్ ఎట్లొస్తుందో అట్లా కొట్టుకుపోతారని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. మీరు అంటున్నారు బై ఎలక్షన్స్ వస్తాయి, బుగులు పట్టేది లేదు. మా నాయకుడు ఎక్కడ తప్పు చేయలేదు, ప్రజల కొరకే, ప్రజల అవసరాల కొరకే పార్టీ మారిండు తప్ప ఇంకొకటి లేదు అని చెప్పేసి సభాముఖంగా మేము తెలియజేసుకుంటున్నాం.